Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు వివిధ రకాల వార్తాపత్రికల నుంచి సేకరించి మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి ఉండడం జరిగింది ఇక్కడ విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నమాట. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఇక్కడ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి మీకు ఇంకా most practice bits important important practice bits కావాలనుకున్నా కానీ, సో అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి క్లాసెస్ అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి కావాలనుకున్నా కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇంకా మన ఛానల్ని ఫాలో అవుతూ కూడా ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో మీరు కనుక అంటే ఇక్కడ లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అందిస్తారని నేను అనుకుంటున్నాను friends. So okay, thank you. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం చూసుకున్నట్లయితే మొదటి అప్డేట్గా ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, వైద్య విద్యకు కొలువుల కళ అనేది ఇక్కడ నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. సో ఆరు వందల ఏడు అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి నోటిఫికేషన్, ఒప్పంద పొరుగు సేవల వైద్యకు ఇరవై శాతం వెయిటేజ్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ రాష్ట్రంలో వైద్య విద్య డైరెక్టరేట్ డిఎంఈ పరిధిలోని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో సహాయ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి వైద్య నియామక బోర్డు శనివారం నోటిఫికేషన్ జారీ చేసింది. వైద్య విద్యలో నాణ్యత పెంచడానికి, బోధనా సూత్రాల్లో రోగులకు మెరుగైన సేవలు అందించే లక్ష్యంతో మల్టీజోన్ వన్ టూ కలిపి వివిధ విభాగాల్లో మొత్తం ఆరు వందల ఏడు పోస్టుల భర్తీ చేసి చేయనుంది. అయితే రెండు రోజుల క్రితం నలభై ఎనిమిది డెంటల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు ప్రకటన ఇచ్చిన ప్రభుత్వం తాజాగా ఆరు వందల ఏడు పోస్టులతో ప్రకటన జారీ చేసింది. అర్హులైన అభ్యర్థులు జూలై పది నుంచి పదిహేడు సాయంత్రం ఐదు గంటల్లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని బోర్డు మెంబర్ సెక్రటరీ తెలిపారు. దరఖాస్తుల్లో ఏమైనా పొరపాట్లు సవరణలు ఉంటే జూలై పద్దెనిమిది నుంచి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఎడిట్ అవకాశం ఇస్తామని వివరించారు. అభ్యర్థులకు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులకు అర్హత ఉంటే వేర్వేరుగా దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. మొత్తం ముప్పై నాలుగు స్పెష స్పెషాలిటీల్లో మల్టీజోన్ వన్లో మూడు వందల డెబ్బై తొమ్మిది, మల్టీజోన్ టూలో రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైతే వీటికి సంబంధించినటువంటి అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు అంటే వేరువేరుగా అప్లికేషన్ అనేది ఇవ్వడం జరగ ఇవ్వడం ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ జూలై పది నుంచి పదిహేడవ తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో అప్లై చేసుకో అంటే దరఖాస్తు చేసుకునేటటువంటి టైం ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకా మీకు అంటే అప్లికేషన్ టైంలో ఏమైనా తప్పులు దొరికినట్లయితే ఇక్కడ ఎడిట్ ఆప్షన్ అనేది జూలై పద్దెనిమిది నుంచి అదేవిధంగా పంతొమ్మిది వరకు ఈ టైం అనేది ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ ఇంకా మనం చూసుకున్నట్లయితే దీని యొక్క అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఎస్ ఇక్కడ వైద్య విద్య కొలువులకు అయితే అత్యధికంగా గైనకాలజీ విభాగంలో తొంభై పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత జనరల్ మెడిసిన్లో నలభై ఏడు ఉన్నాయి. అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఎంపికైన అభ్యర్థులు ప్రైవేటు ప్రాక్టీస్ చేయడానికి వీల్లేదని బోర్డు స్పష్టం చేసింది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసే అభ్యర్థులకు గరిష్ట వయోపరిమితి రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నాటికి నలభై ఆరు ఏళ్ళు ఉండాలని స్పష్టం చేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కు ఐదేళ్లు, దివ్యాంగులకు పదేళ్ల వయోపరిమితి సడలింపును ప్రభుత్వం ఇచ్చిందనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా ఎస్ ఓకే సో అంటే ఒప్పంద కాంట్రాక్టు వైద్యులకు ఇరవై శాతం వెయిటేజ్. రాష్ట్రంలో వైద్య నియామక మండలి తాజాగా జారీ చేసిన నలభై ఎనిమిది డెంటల్ అసిస్టెంట్ సర్జన్లు, శనివారం జారీ చేసిన అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఉద్యోగ ప్రకటనలో ప్రభుత్వ ఆసుపత్రులు, వైద్యశాలలు తదితర చోట్ల పొరుగు సేవలు ఒప్పంద విధానంలో పనిచేస్తున్న వైద్యులకు ఇరవై శాతం వెయిటేజ్ ఇచ్చింది. మొత్తం వంద పాయింట్లు స్కోరు విధానంలో అకాడమిక్ మార్కులకు ఎనభై శాతం, పొరుగు సేవలు ఒప్పంద పద్ధతిలో పనిచేసిన కాలానికి ఇరవై శాతం వెయిటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చొప్పున కేటాయిస్తూ మెరిట్ జాబితా ఇవ్వనుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేస్తే ప్రతి ఆరు నెలల కాలానికి రెండు పాయింట్ ఐదు పాయింట్లు, ఇతర ప్రాంతాల్లో పనిచేసిన వారికి రెండు పాయింట్ల చొప్పున కేటాయిస్తుంది అనమాట. సో ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అనేవి మల్టీ జోన్ల వారీగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జోన్ వన్, జోన్ టూకి సంబంధించి గైనకాలజీ జోన్ వన్లో అరవై ఆరు, ఇరవై నాలుగు ఉండడం జరిగింది. జనరల్ మెడిసిన్ ఇరవై ఏడు, ఇరవై, అనార్జీ. ఇది లిస్ట్ మొత్తం ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వివిధ కేటగిరీల వారీగా ఏమేమి ఎన్ని పోస్టులు ఉండడం జరిగింది కూడా ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే దేశంలో తొలి డిజిటల్ హైవే అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దీని యొక్క అప్డేట్ కూడా ఒకసారి చూసుకున్నట్లయితే మనం చూడండి, ఢిల్లీ ఇక్కడ గురుగ్రామ్లను కలిపే ద్వారకా ఎక్స్ప్రెస్ వే వేపై ఏఐ సాయంతో పనిచేసే అడ్వాన్స్డ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏటీఎంఎస్ను అందుబాటులోకి తెచ్చారు. దీన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని కేంద్రం భావిస్తుంది. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ మార్గదర్శకాలకు అనుగుణంగా ఇది రూపుదిద్దుకుంది. అయితే ద్వారకా ఎక్స్ప్రెస్ హైవేతో పాటు ఎన్హెచ్ ఫార్టీ ఎయిట్ పై ఇరవై ఎనిమిది కిలోమీటర్ల మేర అత్యాధునిక నిఘా వ్యవస్థను జోడించారు. మొత్తం యాభై ఆరు పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్ల మేర రహదారిపై ఈ వ్యవస్థను అందుబాటులోకి తెచ్చారు, అంటే తీసుకొచ్చారనమాట. తర్వాత దేశంలోనే తొలిసారిగా ఏఐ ఆధారిత స్మార్ట్ ట్రాఫిక్ సిస్టమ్ కలిగిన డిజిటల్ హైవేగా ఇది గుర్తింపు పొందింది. ఈ మార్గంలో సీటు బెల్ట్ ధరించకుండా ప్రయాణిస్తే అత్యాధునిక కెమెరాలు టక్కున పట్టేస్తాయి. ట్రిపుల్ రైడింగ్, అదేవిధంగా పరిమితికి మించిన వేగం వంటి పద్నాలుగు రకాల ట్రాఫిక్ ఉల్లంఘనలను ఈ ఏటీఎంఎస్ వ్యవస్థ పసిగట్టి తనకు అనుబంధ అంటే అనుసంధానమై ఉన్న ఈ చలాన్ పోర్టల్లో అంటే పోర్టల్ ద్వారా సంబంధిత పోలీస్ అధికారులకు ఈ సమాచారం చేరవేస్తుందన్నమాట. సో ఇది మనం కరెంట్ అఫైర్స్ లో భాగంగా తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఇక్కడ మనం కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కొంత ఇంపార్టెంట్ సమాచారం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చూసినట్లయితే ఇక్కడ ఎస్ ఇక్కడ చూడండి, Laureus World sports man of the year రెండు వేల ఇరవై ఐదుగా ఎవరు పురస్కారం గెలుచుకున్నారు? ఇక్కడ Simone Biles world sports women of the ఇయర్గా award గెలుచుకుంది. ఇరవై ఐదవ లారెన్స్ వరల్డ్ స్పోర్ట్స్ అవార్డును మ్యాడ్రిడ్లో ప్రదానం చేశారు. ఈ అవార్డులను క్రీడల ఆస్కార్గా పిలుస్తారు. సో ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదేళ్ల Swedish American pole vaulter Armand Duplantis ఇక్కడ ఈ అవార్డు అనేది గెలుచుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో యునెస్కో కొత్తగా ఎన్ని గ్లోబల్ జియో పార్కులను ప్రకటించింది? అంటే దీంతో యునెస్కో గ్లోబల్ జియో పార్క్ నెట్వర్క్లోని మొత్తం సైట్ల సంఖ్య యాభై దేశాల్లో రెండు వందల ఇరవైకి చేరుకుందనమాట. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పదహారు అనేది మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ప్రపంచ పుస్తక కాపీరైట్ దినోత్సవాన్ని ఏటా ఏ రోజు నిర్వహిస్తారు? ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ రోజునంటే ఎస్ ఏప్రిల్ ఇరవై మూడు. అదేవిధంగా దేశంలోని తొలి క్వాంటమ్ కంప్యూ కంప్యూటింగ్ విలేజ్ను ఏర్పాటు చేయనున్నట్లు ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది? ఆంధ్రప్రదేశ్. అంటే ఇక్కడ రాజధాని అమరావతిలో దీన్ని ఏర్పాటు చేయాలన్నట్లు ప్రభుత్వం ప్రకటించిందనమాట. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనం ఎస్ ఇక్కడ అతిధ్వనులు ఆలకించే డాల్ఫిన్, ఇది TET two thousand twenty five అంటే ఫిజిక్స్కి సంబంధించినటువంటి ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో కాబట్టి ఎవరైతే ఉన్నారో ఫిజిక్స్ సబ్జెక్ట్ సంబంధించి వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఇది మన యూట్యూబ్ ఛానల్లోని కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు నేరుగా ఈ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే అప్డేట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో జాతీయ గణాంక దినోత్సవం. సో చూసుకున్నట్లయితే ఈ రోజు యొక్క చరిత్రలో ఈ రోజు యొక్క ప్రత్యేకత కనుక చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ ప్రొఫెసర్ ప్రశాంత చంద్ర మహలనోబిస్ జయంతి సందర్భంగా మన దేశంలో ఏటా జూన్ ఇరవై తొమ్మిదోన జాతీయ గణాంక దినోత్సవం నేషనల్ స్టాటిస్టిక్స్ డే నిర్వహిస్తున్నారన్నమాట. జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడంలో, ప్రభుత్వ విధానాలను రూపొందించడంలో గణాంకాలు ముఖ్య పాత్ర వహిస్తాయి. అదేవిధంగా వీటిని సేకరించే కార్యక్రమాలను అభివృద్ధి చేయడంలోనూ గణాంక కార్యకలాపాలను సమన్వయం చేయడానికి మహలనోబిస్ వివిధ సంస్థలు, పద్ధతులను ఏర్పాటు చేశారు. అందుకే ఈయన్ను ఆధునిక భారత గణాంక పితామహుడుగా కూడా పిలవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అయితే నెక్స్ట్ సామాజిక ఆర్థిక ప్రణాళికల్లో గణాంకాల ప్రాముఖ్యాన్ని ప్రజలకు తెలియజేయడం ఈరోజు ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఇక్కడ మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మహలనోబిస్ జీవితంలో ముఖ్య విశేషాలు ఏంటంటే ఇక్కడ ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డిసెంబర్ పదిహేడున కోల్కతాలోని ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ను ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ పంతొమ్మిది వందల పదిహేడు యాభై ఒకటి ఐక్యరాజ్య సమితి సబ్ కమిషన్లను శాంప్లింగ్కు చైర్మన్గా వ్యవహరించారు. అయితే నెక్స్ట్ స్వతంత్ర అనంతరం భారత ప్రభుత్వం జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడానికి గణాంకాల సేకరణకు ఒక సమగ్ర పద్ధతిని రూపొందించడానికి పంతొమ్మిది వందల నలభై నాలుగులో జాతీయ ఆదాయ అంచనాల కమిటీని ఏర్పాటు చేసింది. దీనికి మహలనోబిస్ అధ్యక్షుడుగా, అదేవిధంగా డిఆర్ గాడ్గిల్, అదేవిధంగా డాక్టర్ విలేజర్ వీరేందర్ రావు గారు సభ్యులుగా ఉన్నారనమాట. దీన్నే high power ex expert committee అంటారు. పంతొమ్మిది వందల యాభై ఇండియన్ అదేవిధంగా సైన్స్ కాంగ్రెస్కి అధ్యక్షులుగా వ్యవహరించారు. ఓకే, నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభైలో నేషనల్ శాంపిల్ సర్వేను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి అరవై ఏడు వరకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భారత ప్రణాళిక సంఘంలో సభ్యుడిగా ఉన్నారు. అయితే చారిత్రక నేపథ్యం ఈరోజు యొక్క ప్రత్యేకత కనుక చూసుకున్నట్లయితే ఒకసారి మహలనోబిస్ పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ ఇరవై తొమ్మిదిన నాటి బెంగాల్ ప్రెసిడెన్సీలోని కోల్కతాలో జన్మించారు. ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మహలనోబిస్ డిస్టెన్స్ అనే భావనను ప్రవేశపెట్టారు. గణాంకాల సేకరణలో ఇది విప్లవాత్మక మార్పులు తెచ్చింది. రెండో పంచవర్ష ప్రణాళికలో దేశంలో పారిశ్రామికీకరణ ప్రణాళికలను రూపొందించి అభివృద్ధి చేయడంలో ముఖ్య పాత్ర వహించారు. అయితే ఈయన పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ ఇరవై ఎనిమిదిన మరణించారు. అయితే గణాంకాల ఆర్థిక ప్రణాళిక రంగంలో మహలనోబిస్ చేసిన కృషికి గుర్తింపుగా ఏటా జూన్ ఇరవై తొమ్మిదిన జాతీయ గణాంక దినోత్సవంగా జరుపుకోవాలని భారత ప్రభుత్వం తీర్మానించింది. అప్పటి నుంచి ఏటా దీన్ని నిర్వహిస్తున్నారు. సో ఇది ఈ రోజు యొక్క ప్రత్యేకత ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సేమ్ ఆరు వందల ఏడు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అనేవి రావడం జరిగింది. ఆరోగ్య శాఖలో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. డిఎంఈ పరిధిలో రెండు వేల రెండు వందల ఎనభై అసిస్టెంట్ ప్రొఫెసర్ ఖాళీలు అనేవి ఉండడం జరిగింది. మరో ఏడు వందల పద్నాలుగు పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనేది గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. పలువురు అసిస్టెంట్ అపోసియేట్ ప్రొఫెసర్లను ప్రమోషన్లు కూడా కల్పించే అవకాశం అనేది ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఖండాల భూపటలాన్ని ఏమని పిలుస్తారు? సో ఇది జాగ్రఫీకి సంబంధించి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ప్రత్యేకత అన్నమాట. సో ఇది కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి నేరుగా మీరు సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇది చూడండి, టెన్త్తో కేంద్ర ప్రభుత్వ కొలువులు. సో ఇక్కడ కేంద్రంలో టెన్త్ అర్హతతో ఇక్కడ ఉద్యోగ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. చూసినట్లయితే staff selection commission S S C multi tasking staff havildar పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఎగ్జామ్ ద్వారా పదవ తరగతి విద్యార్హతతో కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగం చేరవచ్చు. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవచ్చు. అప్లికేషన్ల సమర్పణకు చివరి తేదీ జూలై ఇరవై నాలుగు అనమాట. సో మొత్తం పోస్టుల సంఖ్య చూసుకున్నట్లయితే ఒక వెయ్యి డెబ్బై ఐదు. సో అదేవిధంగా నెక్స్ట్ పోస్టులు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటే ఎంటీఎస్, హవల్దార్, సిబిఐసి, సిబిఎన్ ఈ కేటగిరీకి సంబంధించిన అనమాట. ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే గుర్తింపు పొందిన బోర్డు నుంచి పదో తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. వయోపరిమితి కనుక చూసుకున్నట్లయితే మనం ఎస్ ఓకే. సో ఇక్కడ మల్టీ టాస్కింగ్ ఇక్కడ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టుకు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏండ్లు, హవల్దార్ పోస్టులకు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఏండ్ల మధ్యలో ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు అదేవిధంగా ఐదేండ్లు, బీసీలకు మూడేండ్లు, పీడబ్ల్యూడి అభ్యర్థులకు పదేండ్లు వయోపరిమితిలో సడలింపు అనేది ఉంటుంది. నిబంధనలను అనుసరించి సంబంధిత వర్గాలకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. అప్లికేషన్ల ప్రారంభం అనేది జూన్ ఆరు నుంచి ఉంటుంది ఫ్రెండ్స్. లాస్ట్ డేట్ వచ్చేసి జూలై ఇరవై నాలుగు. అప్లికేషన్ ఫీజు జనరల్, ఈడబ్ల్యూఎస్ అదేవిధంగా ఓబీసీ అభ్యర్థులకు వంద రూపాయలు, ఎస్సీ ఎస్టీ పీడ పీడబ్ల్యూబీడి మహిళా అభ్యర్థులకు ఫీజు అనేది లేదు. ఇది ఒక పరీక్ష తేదీ కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నుంచి అదేవిధంగా అక్టోబర్ ఇరవై నాలుగు వరకు అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులకు రాత పరీక్ష ద్వారా అభ్యర్థులకు ఎంపిక చేస్తారు. హవల్దార్ పోస్టులకు రాత పరీక్షతో పాటు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అదేవిధంగా ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇక్కడ పూర్తి వివరాలను S S C dot gov in dot in వెబ్సైట్లో చూడవచ్చు ఫ్రెండ్స్. ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ హవల్దార్ పోస్టులకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో సెక్షన్ వన్, సెక్షన్ టూ ఉంటాయి. సెక్షన్ వన్లో న్యూమరికల్ అండ్ మ్యాథమెటికల్ ఎలిజిబిలిటీ నుంచి ఇరవై ప్రశ్నలకు అరవై మార్కులు, reasoning eligibility and problems solving ఇరవై ప్రశ్నలకు అరవై మార్కులకు పరీక్ష ఉంటుందన్నమాట. సెక్షన్ టూలో జనరల్ అవేర్నెస్ నుంచి ఇరవై ఐదు ప్రశ్నలు డెబ్బై ఐదు మార్కులు. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ yes English language and comprehensive నుంచి ఇరవై ఐదు ప్రశ్నలు డెబ్బై ఐదు మార్కులకు పరీక్ష ఉంటుంది. మొత్తం రెండు వందల డెబ్బై మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. సెక్షన్ వన్కు నలభై ఐదు నిమిషాలు, సెక్షన్ టూకు నలభై ఐదు నిమిషాల సమయం ఇస్తారు. సెక్షన్ వన్లో నెగిటివ్ మార్కులు లేవు, సెక్షన్ టూలో నెగిటివ్ మార్కులు అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్. సో ప్రతి తప్పుడు సమాధానానికి ఒక మార్కు కోత విధిస్తారు. రాత పరీక్ష ఇంగ్లీష్, హిందీతో పాటు అదేవిధంగా పదమూడు రాష్ట్రీయ భాషల్లో నిర్వహిస్తారు. Physical efficiency test C B I C, C B N havildar పోస్టులకు రాత పరీక్షతో పాటు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది. పురుష అభ్యర్థులు పదిహేను నిమిషాల్లో పదహారు వందల మీటర్లు నడవాల్సి నడవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మహిళా అభ్యర్థులు ఇరవై నిమిషాల్లో కిలోమీటరు నడవాల్సి ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఎస్ సో ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కొన్ని బిట్స్ మనం ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో ఇది కూడా మన కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం వివిధ రకాల న్యూస్ పేపర్ల నుంచి సేకరించినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అనేది. సో ఇలాంటి అప్డేట్స్ ఏమున్నా కానీ ప్రతిరోజు మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో నేను మీ నుంచి ఆశించేది ఏంటంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే ఫ్రెండ్స్. దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో దీంతో పాటు మన సబ్జెక్టు సంబంధించినటువంటి ఇంకా ఎన్నో వీడియోస్ కూడా చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా మీకు గనక నేను చేసే వీడియో ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరు తెలుసుకునే ప్రయత్నం జరుగుతుంది friends. Thank you friends, have a nice day.